Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి అండ్ కేదార్ DNA reports ఇచ్చే రాజుని చంపింది ఎస్ఐ గిరిధర్ అనే పెద్ద నిజాన్ని తెలుసుకుంటారు. ఎస్ఐ గిరిధర్ ఇదంతా కావాలనే చేశాడని, తన నిజం బయట పడిపోతుందేమోనని DNA రాజుని కూడా హత్య చేశాడని తెలుసుకొని వెంటనే తన ఫోర్స్ని పిలుస్తుంది జేడి. చూడు, నీ చేతిలో పవర్ ఉంది కదా అని మిస్యూజ్ చేసుకుంటే జరిగే పరిణామాలు ఇదే. ఇప్పుడు నీ మొహాన్ని నీ భార్యకి చూపించగలవా? లేదు కదా. అందుకే తప్పు చేసే ముందే ఆలోచించుకోవాలి. అప్పుడు నువ్వు మనిషి అవుతావు, లేకపోతే ఇలాగే నేరస్తుడిలా జైలుకు వెళ్తావు. ఇప్పటి నుండైనా సరిగ్గా ఉండడం నేర్చుకో అని ఎస్ఐ గిరిధర్ని అరెస్ట్ చేయించి కస్టడీలోకి తీసుకుంటారు జేడి అండ్ కేడి. జేడి, ఇప్పుడు కౌశికి యొక్క ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటాడు కేడి. సో ఇప్పుడు మనం తేల్చాల్సిన లెక్క ఇంకొకటి ఉంది, అది ఏంటో తెలుసు కదా కేడి. ఇప్పుడే వెళ్ళి అసలు కౌశికి వదినకి ఇలాంటి దుస్థితి రావడానికి కారణం ఎవరో మనం ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్పాలి, రా వెళ్దాం అని చెప్పి జగదాత్రి అండ్ కేదార్గా రెడీ అయ్యి ఇంటికి బయలుదేరుతారు దాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా ఆదిలక్ష్మి వెయిట్ చేసి చేసి విసిగిపోయి బాబుని ఎత్తుకొని హాల్లోకి వస్తుంది. అత్తయ్య ఏం చేస్తున్నారు అని అంటుంది కౌశికి. మాట్లాడద్దు కౌశికి, నేనేమీ రూల్గా మాట్లాడకుండా లేను, నా రూల్స్ నేను ఫాలో అవుతున్నాను. ఇవాల్టికి జగదాత్రి కేదార్లు మాటిచ్చి 2 రోజులు ముగిసిపోయింది కాబట్టి ఈ బాబుని తీసుకువెళ్ళి నేను అనాథశరణాలయంలో పడేస్తాను. ముందు ఆ జగదాత్రి వాళ్ళే వెళ్ళి ఇచ్చేస్తానని చెప్పారు, కానీ వాళ్ళు ఊర్లు పట్టుకొని తిరుగుతున్నారు, ఎప్పుడు వస్తారో తెలీదు, ఏం చేస్తారో తెలీదు. కాబట్టి నా చేత్తోనే వీడిని అనాథ శరణాలయానికి పంపాలని రాసుందేమో, అందుకే నా చేత్తోనే వెళ్తున్నాడు వీడు అని ఇంకలా ఆదిలక్ష్మి ఎవ్వరు చెప్తున్నా వినకుండా బాబునెత్తుకొని బయటకు వచ్చేస్తూ ఉంటుంది. పాపం కౌశికి, సురేష్, సుధాకర్ అందరూ వెనకాల పరిగెడుతూ ఆగండి ఆగండి అని చెప్పి ఆపుతుంటే యువరాజ్, వైజయంతి, నిషిక మాత్రం క్రూయల్గా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా జగదాత్రి అండ్ కేదార్ కారులో వచ్చి, ఏంటి పిన్ని గారు ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంది జగదాత్రి. నేను మీరు చెప్పిందే చేస్తున్నాను, అయినా బాబు కౌశికి బాబేనని మీరు నిరూపించలేకపోయారు, అందుకే మీ బాధ్యతగా నేనే వీడిని తీసుకువెళ్ళి అనాథ శరణాలయంలో వదిలేస్తున్నాను అని అంటారు ఆదిలక్ష్మి. చూడండి, ఎవరు చెప్పారు సాక్ష్యం తీసుకురాలేదని? మీరు అడుగుతున్న ప్రశ్నకి సమాధానం ఇదిగో ఈ డైరీలో ఉంది అత్తయ్య గారు అని అంటాడు కేదార్. ఒక్కసారిగా యువరాజ్, నిషిక, వైజయంతి స్టన్ అయిపోతారు. ఇంకా వెంటనే కౌశికి, అవునా, ఎలా ఎలా కేదార్ అని అడుగుతుంది. వదినా, డిఎన్ఏ రాజు చనిపోయాడని చెప్పాం కదా, వాడు డైరీలో ఎవరెవరు తనకి లంచం ఇచ్చి ఫేక్ రిపోర్ట్స్ తయారు చేయించుకున్నారో లిస్ట్ రాసుకున్నాడు. అందులో ఎవరి పేరుందో తెలిస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది అసలు ఈ కథంతా ఎవడు నడిపాడో అని అంటుంది జగదాత్రి. యువరాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అలా ఇంకా టెన్షన్ పడుతూ చెమట్లు పడుతూ చూస్తూ ఉంటాడు.
ఇంకా అలా ఓపెన్ చేసే డైరీని చూపించగానే అక్కడ యువరాజ్ అని చెప్పి రాసి ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి కౌశికి, సుధాకర్, సురేష్, ఆదిలక్ష్మి అందరూ షాక్ అయిపోతారు. యువరాజ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అంటే అంటే ఇదంతా చేసింది బాబు, బాబు డిఎన్ఏ రిపోర్ట్స్ ఫేక్గా వచ్చేలా చేసింది అని అనగానే అలా ఇంకా జగదాత్రి యువరాజ్ వైపు చేయి చూపిస్తుంది. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. వెంటనే సుధాకర్ యువరాజ్ చెంప పగల కొడతాడు. ఏం చేశాన్రా, నేనేం పాపం చేశాన్రా, ఎందుకు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఎందుకు నా పరువును తీస్తున్నావు? అయినా కౌశికి బాబు డిఎన్ఏ రిపోర్ట్ మార్చాల్సిన అవసరం నీకేముంది, ఏముంది అని గట్టిగా అడుగుతారు కాలర్ పట్టుకొని సుధాకర్. పాపం ఏం మాట్లాడకుండా కుప్ప కూలిపోతుంది కౌశికి. ఇంకలా సురేష్ అండ్ ఆదిలక్ష్మి కౌశికి దగ్గరికి వచ్చి, అమ్మ కౌశికి, నేను నిన్ను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. నిన్ను నిజంగా నేను కావాలని అనుమానించలేదు. నువ్వు తెలియక ఒక అనాథ బిడ్డని పెంచుకుంటున్నావేమోనని నేను నిన్ను అలా అనుమానించాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు నా తప్పంటే ఏంటో నాకు అర్థమైందమ్మా, నన్ను క్షమించమ్మా అని అంటారు ఆదిలక్ష్మి. ఇంకా వెంటనే ఆదిలక్ష్మి వైపు చూస్తూ ఉంటుందన్నమాట కౌశికి. ఇంకా వెంటనే ఆదిలక్ష్మి యువరాజ్ దగ్గరికి వచ్చి, ఏం అన్యాయం చేసింది నా కోడలు, నీకేం అన్యాయం చేసిందని ఇంత సాహసానికి తెగించావు? అయినా ఇలా చేసి పాపాన్ని ఎందుకు ఎందుకు మూట కట్టుకుంటున్నావు అని గట్టిగా అడుగుతారు ఆదిలక్ష్మి. యువరాజు పాపం ఏం మాట్లాడకుండా ఉంటే అలా ఇంకా వైజయంతి, ఎందుకు వాడిని అలా అంటున్నారు, ఏదో తెలియక చేసుంటాడు అని అంటారు. నోర్ముయ్, నువ్వు మాట్లాడద్దు. ఇదిగో వీణ్ణి ఇలాగే చిన్నప్పటి నుండి తెలియక చేశాడు తెలియక చేశాడని చెప్పి చాలా చాలా నెత్తికెక్కించి ఇప్పుడు ఇలా ప్రాణాలు తీసేంత వరకు, మనుషులు చచ్చిపోయేలా చేసేంత వరకు వెళ్ళిపోయాడు. వీడిని ఇప్పుడే ఇప్పుడే అడ్డుకట్ట వేయకపోతే ఇంకా జీవితంలో ఎప్పటికీ వీరు మారరు. ఖచ్చితంగా పోలీసులు పిలిపిస్తాను పిలిపిస్తాను అని చెప్పి ఇంకా వెంటనే పోలీసులకు కాల్ చేస్తూ ఉంటారు సుధాకర్. పాపం కౌశికి, బాబాయ్ వద్దు బాబాయ్ వద్దు, మీరు పోలీసులకు కాల్ చేయొద్దు బాబాయ్, ఎందుకంటే ఎంతైనా వాడు నా తమ్ముడు, పోలీసులకు అప్పచెప్పి వాడి జీవితాన్ని మీరే నాశనం చేస్తారా అని అడుగుతుంది పాపం కన్నీళ్లతో కౌశికి. చూసావా చూసావా, నువ్వు తనకి చెడు చెయ్యాలనుకున్నా తను మాత్రం ఎప్పుడు నీ మంచే కోరుకుందిరా. నువ్వు ఎప్పుడు ఏది అడిగినా కాదనకుండా ఇస్తుంది. నువ్వు ఎక్కడ పాడైపోతావోనని నిన్ను కంటికి రెప్పలా అమ్మలా చూసుకుంది కదరా కౌశికి. అక్క అయినా అమ్మ స్థానంలో చూసుకొని నీకు ఎప్పుడు ఏది అడిగినా చేసి పెడుతూ నిన్ను నెత్తి నెక్కించుకుంది. అదే కదా, అదే కదరా నీకు, అదే కదా అలుసైపోయింది కౌశికి. చూడు, కౌశికి మంచిది కాబట్టి ఎన్నన్నా నేను భరించాను, కానీ ఇప్పుడు నేను భరించను. ఎందుకు చేశావురా అని అడుగుతారు. ఆస్తి కోసం అని అంటాడు యువరాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. వెంటనే లోపలికి వెళ్ళి తన ఆస్తి పేపర్లు తీసుకొని యువరాజ్ మొహం మీద కొడుతుంది. వీటి కోసమేనా, వీటి కోసమే ఇలా చేసింది అంటే ఇవి ఉంటే బంధాలకి బంధుత్వాలకి విలువ లేదా యువరాజ్, విలువ లేదా అని గట్టిగా అడుగుతుంది కౌశికి. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు యువరాజ్. వైజయంతికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అమ్మి కౌశికి, చిన్నప్పటి నుండి వాడిని చూస్తున్నావు కదా, వాడు ఏమి తెలియని అమాయకుడు, ఈ ఒక్కసారికి వాడిని క్షమించండి అమ్మి, నీ కాళ్ళు పట్టుకుంటాను అని అంటుంది వైజయంతి. హేయ్, ఏంటి నాటకాలు వైజయంతి? చెయ్యాల్సిందంతా నువ్వు నీ కొడుకు నీ కోడలు కలిసి చేసి ఇప్పుడు నా కోడలి కాలు పట్టుకుంటావా? ఇన్ని రోజులు నా కోడలి సంపాదనపై ఊరికే కూర్చొని తిన్నారు మీ ముగ్గురు. అలాంటిది ఇప్పుడు మీరు నాకు కోడలి కాలు పట్టుకోవడానికి కూడా సిద్ధమైపోయారా? చూడండి, వీళ్ళు ఎన్ని చెప్పినా నేను మాత్రం ఊరుకోను. అమ్మా కౌశికి, ఇలాంటి మృగాలు ఉండే చోట నీలాంటి అమ్మాయి ఉండకూడదమ్మా. అందుకే నేను నిన్ను మన ఇంటికి తీసుకువెళ్ళిపోవాలనుకుంటున్నాను. నిన్ను నీ కొడుకుని నా మనవణ్ణి బంగారంలా చూసుకుంటాను. రామ్మా రామ్మా వెళ్ళిపోదాం అని అడుగుతారు ఆదిలక్ష్మి. సుధాకర్, అమ్మా ఆదిలక్ష్మి ఆగమ్మా, బాబు ఇప్పుడే పుట్టాడు కదా, వాడు పుట్టి కరెక్ట్గా నెల రోజులు కూడా అవ్వలేదు కాబట్టి 6 నెలల వరకు శాస్త్రం ప్రకారం అమ్మాయి పుట్టింట్లోనే ఉండాలమ్మా అని అంటారు. మీకు శాస్త్రాలు బాగానే తెలుసు అన్నయ్య గారు, మరి కొడుకెందుకు ఇలా పెరిగాడు? ఇలాంటి వాడు ఇంట్లో ఉంటే నా కౌశికి దినదిన గండం కాదా? అయినా ఇలాంటి వాడిని ఇంట్లో పెట్టుకుంటే ఏ రాత్రో నా కౌశికిని చంపేస్తే, బాబుని ఎక్కడైనా విసిరేస్తే అప్పుడు ఎవరికి చెప్పుకోవాలి, మేము ఎవరికి చెప్పుకోవాలి అన్నయ్య గారు అని అడుగుతుంది ఆదిలక్ష్మి. ఇంకా వెంటనే సుధాకర్ అలా యువరాజ్ దగ్గరికి వస్తాడు. వచ్చి ఒక్కటి చెంప మీద కొట్టి, పోరా బయటికి పోరా, చూడు కౌశికి చెప్పింది కాబట్టి నేను పోలీసులకి అప్పచెప్పకుండా వదిలేస్తున్నాను. కానీ ఈ ఇంట్లో నిన్ను ఇంకా ఉండనిచ్చి నేను ఇంకా ఇంకా నిన్ను నీలాంటి ఒక చీడ పురుగు నా ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, పోరా బయటికి అని మెడ పట్టుకొని సుధాకర్ యువరాజ్ని బయటికి గెంటేస్తాడు. బో బో ఒకసారి ఆలోచించు, వాడు మన బిడ్డ అని అంటుంది. ఏయ్, ఒకవేళ వాడి ఇంట్లో ఉండాలి అనుకుంటే నువ్వు కూడా నాకు అక్కర్లేదు, నువ్వు కూడా బయటికి వెళ్ళిపో. చూడు, ఈ ఇంటి కోడలు నిషిక కాబట్టి తన్ని వీడు ఎలాగో పెంచి పోషించలేడు కాబట్టి నేను ఖచ్చితంగా నా కోడల్ని ఈ ఇంట్లోనే ఉండనిస్తున్నాను, కానీ నువ్వు ఉండకూడదు, పోరా బయటికి అని యువరాజ్ని గట్టిగా గెంటేస్తారు సుధాకర్. ఒక్కసారిగా యువరాజ్ కోపంగా జగదాత్రి కేదార్ వైపు చూస్తారు. పాపం జగదాత్రి కేదార్, మావయ్య గారు ఒక్కసారి ఆలోచించండి అని అంటారు. ఏంటమ్మా ఆలోచించేది, ఇంకా ఏం ఆలోచించాలి? ఇలాంటి వాడిని ఇన్ని రోజులు ఇంట్లో ఉండడం కూడా చాలా ఎక్కువ, బయటికి వెళ్తే కానీ ఎవరి విలువ ఏంటో వీడికి తెలీదు. ఏంట్రా ఇంకా చూస్తున్నావు, కంటికి కనబడితే చంపేస్తాను, పోరా పోరా అని చెప్పి సుధాకర్ అక్కడి నుండి గెంటేస్తారు.
యువరాజ్, దీనంతటికీ కారణం ఆ జగదాత్రి, కేదార్. వీళ్ళ వల్లే కదా నాన్న నాపై చేయి చేసుకుంది, నాన్న నన్ను ఇంట్లో నుండి గెంటేసింది. రేయ్, ఇన్ని రోజులు ఒకే రకమైన యువరాజ్ని చూశారు, కానీ ఇప్పుడు అస్సలు సిసలైన యువరాజ్ని చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తా అని కోపంగా రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు సుధాకర్. వైజయంతి, నిషిక బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. చూడమ్మా నిషిక, భార్యాభర్తల్ని విడదీసిన పాపం నాకొద్దు. ఒకవేళ నువ్వు వాడితో వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోమా అని అంటారు. వెంటనే కన్నీళ్ళు తుడుచుకొని నిషిక కూడా వెళ్ళిపోవాలని యువరాజ్ దగ్గరికి వస్తుంది. వద్దు నిషిక, వద్దు, నువ్వు ఇక్కడే ఉండాలి. నేను నిన్ను కూడా కష్టపెట్టాలి అనుకోలేదు. ఎప్పుడూ ఒక మెట్టు మిమ్మల్ని పైకెక్కించాలి అనుకున్నాను, కానీ ఎప్పుడూ దించాలని అనుకోలేదు. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇంకా కౌశికి పాపం లోపలికి వెళ్ళిపోతుంది. జగదాత్రి అని కేదార్తో, ఆదిలక్ష్మి చూడమ్మా జగదాత్రి, నిన్ను నేను చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను. నిజంగా నీ గురించి నేను చాలా తప్పుగా ఆలోచించాను. వీలైతే నన్ను క్షమించమ్మా. కౌశికిని కంటికి రెప్పలా చూసుకునేది ఈ ఇంట్లో మీరేనని నేను నమ్ముతున్నాను. మిమ్మల్ని నమ్మి వెళ్తున్నాను. కౌశికిని జాగ్రత్తగా చూసుకోండమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందన్నమాట ఆదిలక్ష్మి. సురేష్ కూడా ఇంక పాపం జగదాత్రి కేదార్ దగ్గరికి వచ్చి, మీరిచ్చిన మాటని మీరు నిలబెట్టుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వెళ్ళొస్తాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సురేష్. ఇంకలా పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకలా మాట్లాడుకుంటూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. కేదార్, నాకెందుకో మనం డైరీ చూపించి అనవసరంగా తప్పు చేశామనిపిస్తుంది అని అంటుంది దాత్రి. దాత్రి, నిజం చెప్పాలంటే కేదార్ యువరాజ్ ఈ ఇంట్లో ఉంటే మళ్ళీ మళ్ళీ కౌశికి అక్కపై ఇలాంటి అటెంప్ట్స్ చేస్తూనే ఉంటాడు. ఎలా అయినా బాబుని దూరం చెయ్యాలనే చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకే యువరాజ్ దూరంగా ఉండడం మన మనసుకి కష్టమైనా మనం ఇలా చేయక తప్పదు తప్పదు దాత్రి అని అంటారు కేదార్. అప్పుడే కరెక్ట్గా ఇంకలా వైజయంతి దాత్రి కేదార్ దగ్గరికి వచ్చి, ఏంటి చూస్తున్నారు మీరు? మీరు మనుషులు కాదు, మృగాలు. నా బిడ్డను బయటికి పంపించేస్తారా? ఈ ఇంట్లో మీరు ఎట్లా ఉంటారో నేను చూస్తా, బో బో అని పిలుస్తుంది వైజయంతి. సుధాకర్ బయటికి వస్తారు. నా కొడుకుని పంపించేశావే, కన్న కొడుకుని కూడా కనికరం లేకుండా బయటికి గెంటేశావే, మరి వీళ్ళని ఎందుకు ఉంచుతున్నావు? నా కొడుకు బయట ఉంటే వీళ్ళు బయట ఉండాలి, నా కొడుకు లేనప్పుడు వీళ్ళు ఇక్కడ ఎందుకు ఉండాలి? ఈ ఇంట్లో ఉండే అర్హత వీళ్ళకి ఏముంది? కాబట్టి వీళ్ళని నేను బయటికి పంపించేస్తా, నువ్వు నన్ను ఆపద్దు అని చెప్పి అలా ఇంకా జగదాత్రి కేదార్ని కూడా బయటికి పంపించేయాలని వైజయంతి అనుకుంటుంటే వైజయంతి అని గట్టిగా అరుస్తారు సుధాకర్. ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి పంపించేస్తున్నావు? యువరాజ్కి ఎంత హక్కుందో నిజం చెప్పాలంటే యువరాజ్ కంటే ఎక్కువే.
కేదార్కి కూడా ఇంట్లో ఉండే హక్కుంది, ఎందుకంటే కేదారి ఇంటి వారసుడు అని అంటారు సుధాకర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. అలా ఇంకా వైజయంతి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ ఇంటికి వారసుడు కేదార్, కాబట్టి ఈ విషయాన్ని నేను అందరి ముందు చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండు. నీ ఒక్కదానికి ఎందుకు చెప్తున్నానో తెలుసా? బయట కేదార్ ఈ మాట వింటే ఎంతో సంతోషిస్తాడని తెలిసి కూడా నిన్ను ఒక్కదాన్ని ఈ రూమ్లోకి తీసుకొచ్చి ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇంకొకసారి కేదార్పై చేయి చేసుకోవని. చేసుకుంటే మాత్రం కన్న తండ్రిగా నేను చూస్తూ ఊరుకోను ఊరుకోను అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట సుధాకర్. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి వాళ్ళ బాబుతో ఆడుకుంటుంటే జగదాత్రి కేదార్ కౌశికి దగ్గరికి వస్తారు. వదినా, నాకు చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని ఇలా చూస్తుంటే, ఏంటి బాబుకి స్నానం చేస్తున్నారా అని చెప్పి ఇద్దరు కలిసి ఇంకా స్నానం చేయించాలని రెడీ అవుతుంటే, దాత్రి నేను నిన్న క్వశ్చన్ అడగనా? అయినా సాక్ష్యాలు సంపాదిస్తానని వెళ్ళారు, మీకు ఆ డైరీ ఎలా దొరికింది అని అంటారు. అంటే వదిన అది జేడికేడి ఇచ్చారు అని అంటుంది. ఏంటి జేడికేడి ఇచ్చారా? అయినా ఒక విషయంలో కల్ప్రిట్గా ఉన్న వ్యక్తి వస్తువులు మీకు ఎలా ఇచ్చారు? నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు. అంటే మేమే రిక్వెస్ట్ చేసి తీసుకున్నాం వదిన, మనది కొంచెం పెద్ద ఫ్యామిలీ కదా, అందుకే ఇలాంటి విషయాలు బయటికి రాకూడదని నేను రిక్వెస్ట్ చేస్తే అని అంటుంది దాత్రి. అవునా దాత్రి, నిజం చెప్పు, మీరు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు కదా అని అడుగుతారు కౌశికి. అయ్యో వదిన, మేం మీ దగ్గర ఏం దాచిపెడతాం అని అంటుంది జగదాత్రి. దాత్రి, నువ్వు కవర్ చేయాలని ట్రై చేయొద్దు. చూడు, ఎప్పుడైతే నువ్వు పోలీస్ కేస్ ఇంటరాగేషన్కి బయటికి వెళ్ళావో అప్పుడే నాకు తెలుసు. డైరీని ఎప్పుడైతే నీ చేతిలో పట్టుకొని తీసుకొచ్చావో అప్పుడే నాకు అర్థమైంది. బయట అందరికీ సింహంలా కనిపిస్తూ గర్జిస్తున్న అందరి క్రిమినల్స్ గుండెల్లో భయం పుట్టించే జేడీ కేడీనే కదా ఈ జగదాత్రి కేదార్ అని అడుగుతారు కౌశికి. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ ఇద్దరు షాక్ అయిపోయి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడాలో అర్థం కాదు దాత్రి అండ్ కేదార్కి. ఇంకా నిజాన్ని దాచిపెట్టాలని చూడొద్దు దాత్రి అని అంటారు. వదినా ప్లీజ్ ఈ విషయాన్ని ఇంకెవరితో చెప్పకండి అని అంటుంది పాపం జగదాత్రి. లేదు నేను చెప్పను, ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ నాకు చాలా ప్రౌడ్గా ఉంది. మీరిద్దరు సమాజంలో ఒక గౌరవమైన వృత్తిలో ఉండి క్రిమినల్స్ని ఏర్పాడేస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా జగదాత్రి కేదార్ అలా హ్యాపీగా అభిమానంగా కౌశికి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా యువరాజ్ రోడ్డుపై పిచ్చివాడిలా నడుచుకుంటూ వెళ్తూ అంతా అయిపోయింది. ఏ సిచ్యువేషన్లో అయితే నేను ఉండకూడదనుకున్నానో అదే సిచ్యువేషన్లో ఉన్నాను. నాన్న నన్ను ఇంట్లో నుండి గెంటేశారు. దీనంతటికీ కారణం ఆ జగదాత్రి కేదార్ అని కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడే ఒక కారు వస్తుంది అక్కడికి. రా అని అంటారు. ఇంకా వెంటనే కారు ఎక్కుతాడనమాట మీనన్. సారీ, కారు ఎక్కుతాడు యువరాజ్. అలా ఇంకా యువరాజ్ని మీనన్ దగ్గరికి తీసుకువెళ్తారు. హాయ్ ప్రిన్స్, ఏంటి జరిగిందంతా తెలుసుకొని నీపై జాలి చూపించాలో లేకపోతే నువ్వు బాధపడద్దని ఓదార్చాలో నాకు అర్థం కావట్లేదు ప్రిన్స్. ఎందుకంటే ఎప్పుడూ ప్రిన్స్లా ఉండేవాడివి, ఈరోజు ఒక బెగ్గర్లా ఎందుకు ఇలా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నావు? మీ నాన్న నిన్ను అని అంటారు. అవును, నువ్వు విన్నది నిజమే బాయ్. మా నాన్న నన్ను ఇంట్లో నుండి గెంటేశాడు. కానీ దానికి కారణం వాడే, ఆ యువరాజ్ కేదార్ అని జగదాత్రినే అని అంటాడు. చూడు, జగదాత్రి కేదార్లు నాకెంత అన్యాయం చేశారో నీకు కూడా అంతే అన్యాయం చేశారు. కాబట్టి నువ్వు మాతో చేతులు కలిపితే వాళ్ళని పైకి పంపిద్దాం అని అంటాడు మీనన్. ఏంటి అని అంటారు. అవును, వాళ్ళు భూమిపై ఉంటే నీకేమొస్తుంది? వాళ్ళు పైకి పోయారనుకో అప్పుడు నీకు ఇంట్లోకి ఎంట్రీ దొరుకుతుంది. వాళ్ళపై నిందంతా నెట్టేస్తే అప్పుడు మీ నాన్నే నిన్ను ఇంటికి తీసుకువెళ్తారు. కాబట్టి అర్థం చేసుకో అని ఒక ఆఫర్ ఇస్తాడు. వెంటనే మీనంతో చేతులు కలుపుతాడు యువరాజ్. సో నేను చెప్పించేయడానికి రెడీ అయ్యావన్నమాట. సరే ప్రిన్స్, ప్లాన్ ఏంటో చెప్తాను, ఇంప్లిమెంట్ చేద్దాం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మీనన్. భాయ్ ఎవరు లేనప్పుడు నాకు తోడుగా నిలబడ్డాడు, నాకు ఇంత మంచి అకామిడేషన్ ఇచ్చాడు. కాబట్టి బాయ్తో చేతులు కలిపి ఆ జగదాత్రి కేదార్ని పైకి పంపిస్తాను అని గట్టిగా ఫిక్స్ అవుతాడు యువరాజ్. ఇటువైపు జగదాత్రి అండ్ కేదార్ మాత్రం ఫ్యామిలీతో చాలా హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.